కరీంనగర్ నగరంలోని మంకమ్మ తోట నలభై ఐదవ డివిజన్లోని వినాయక మండపంలో జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, డివిజన్ కాంటెస్టెంట్ కార్పొరేటర్ మహమ్మద్ అజీం ఆహ్వానం మేరకు మంగళవారం కాంగ్రెస్ నాయకులు Karimnagar parliament contested M P incharge Velichala Rajender Rao, Congress నాయకులు మల్లికార్జున రాజేందర్రావు, ఎస్టీ సెల్ నాయకులు శ్రవణ్, నాగుల్ల మల్యాల యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు ఉల్లెందుల అనిల్, డివిజన్ నాయకులు పండిత్, అంజన్, శరత్, సాయిలతో కలిసి వినాయకుడిని దర్శించుకున్నారు. అనంతరం నాయకులు వెలిచాల రాజేంద్రరావును శాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక భగవానుని ఆశీర్వాదంతో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగిందన్నారు. ఇలాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు భారీ మెజారిటీతో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నానన్నారు. ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వెలిచాల రాజేందర్రావు గారు.
కొందరు అటు, కొందరు ఇటు, కొందరు అటు, తొందర రండి. మహారాజ్కి చేతులు చెప్పండి. గణేష్ మహారాజ్కి.
విఘ్నేశ్వర స్వామి దర్శనాని కోసం వారి ఆశీస్సులు పొందటానికి మంకమ్మ తోట వాసులు, మంకమ్మ తోట కాంగ్రెస్ లీడర్లు, కార్యకర్తలు అందరి రిక్వెస్ట్ మేరకు ఇక్కడికి రావడం జరిగింది. విఘ్నేశ్వర స్వామిని నిండు మనసుతో పూజించి మంకమ్మ తోట వాసులు, కరీంనగర్ ప్రజలను వారు కూడా నిండుగా దీవించాలని కోరుకోవడం జరిగింది. వారి ఆశీస్సులు నాకు ప్రసాదిస్తే కరీంనగర్ అభివృద్ధి, మంకమ్మ తోట అభివృద్ధి నా పైన వేసుకొని నేను ఇంతకుముందు ఎన్నడూ లేనంత ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని వారికి హామీ ఇస్తూ, వారందరూ నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ.